దేవుని నామమునకు స్తోత్రం. రండి, నాటి ధ్యానాంశము మహాశుభ శుక్రవార దినమున సిలువలో యేసుక్రీస్తు విజ్ఞాపన పోరాట విజయము 7 మాటలు. పరలోకము మూగబోయి చూస్తుంటే, నింగి నేల నిశ్శబ్దమైపోతే, ఆయనను ప్రేమించిన జనులు కన్నీరు మున్నీరుగా రోదిస్తుంటే, నీవు యూదుల రాజువా అని అధిపతి గేలి చేస్తుంటే, రక్తసిక్తమైన ఆయన శరీరము నిరసిస్తుంటే, ప్రేమగా అందరినీ చూచి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని మూగబోయిన స్వరముతో, కన్నీరు జాలువారిన కన్నులతో మొర్రపెట్టి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమన్న ఆజ్ఞను మనకు మాదిరిగా చూపగా, ఏ పాపము చేయకున్న శిలువపై వ్రేలాడుచుండ సూర్యకిరణాలు మీద పడుచుండగా, నీవే రాజులకు రాజువైతే నన్ను రక్షించు, నిన్ను నీవు రక్షించుకో అని దూషిస్తే, నా సహోదరుని క్షమించు తండ్రి, నీవు పరదేశు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమని మరొక దొంగ వేడుకొనగా, నేడే నీవు నాతో కూడా పరదేశున ఉందువని పరమునకు ఆనందాల హరివిల్లు సమకూర్చగా, పాపికి పరమున స్థానం కల్పించి ఆయన మహిమలో దేదీప్యమైనాడు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన మరియా నీ హృదయములో ఖడ్గము దూసుకుపోతుందన్న మాట జ్ఞప్తికి తెచ్చుకొని యేసును చూచి విలపిస్తుండగా, ఒంటరి అయి తోబుట్టువులు వెదికినను కానరాక యేసు పుట్టెడు దుఃఖముతో హృదయకాంక్షతో యోహానును చూపి, అమ్మా నీ సుతుడని అప్పగించి తన నైతిక ధర్మమును నెరవేర్చెను. క్రీస్తుతో కడవరకు నడిచిన ప్రియ శిష్యుడని యోహానును చూచి, ఇదిగో నీ తల్లి అని ప్రేమగా యోహానునొద్దకు తల్లిని చేర్చి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమన్న ఆజ్ఞను నెరవేర్చెను. చూడలేని ప్రకృతి సూర్యునిపై మబ్బు అలుముకొనగా, ఎండవేళ నిశిత రాత్రి కాగా, మోయలేని కొయ్యపై నింగి నేల మధ్య వ్రేలాడుతూ మానవుడిగా ఈ లోక మాలిన్యము తొలగింపవచ్చి బాధ కోర్వలేక, నా దేవా నా దేవా నీవేళ నన్ను చేయి విడిచితివని దేవుని నీతి మన పాపములచే పాపిగా దైవము కాగా, ఎందుకో ఈ ఎడబాటు, మన పాపములే అడ్డుబండలే. యేసు చెయ్యి వీడి పాపి హస్తము తండ్రి చేతిలో తీసుకొనగా, క్రీస్తు హస్తము మాత్రమే తండ్రిని వీడలేక రెప్పపాటున ఈ ఎడబాటు శ్రమ సేవకుని జీవిత ప్రవచనాలు నెరవేరు వేళలో తలవాల్చగా దేవాలయపు తెరపై నుండి క్రిందికి రెండుగా చినిగెను. భూమి వణికెను, సమాధులు తెరవబడగా, అలనాడు గుడారముల పరిశుద్ధ ప్రవేశము యాజకులకు మాత్రమే ఉండగా, ప్రాణత్యాగమునకు ఈనాడు బలిపీఠము వద్ద పిచ్చుకలకు స్థలము దొరుకునట్లు దేవుని ఆలయ ప్రవేశము క్రీస్తు శిలువ త్యాగ ఫలము మనందరిది.
ముండ్ల మకుటము రాజు శిరంబుపై ఉంచగా కారే రక్తము, కక్షలో కాలు చేతులలో మేకులు కొట్టగా ఏరు పారే రక్తము, ఈ పుడమిపై బల్లెపు పోట్లతో శరీరంబు రక్తము లేక మూల్గుచు లోలోనే రోదిస్తూ నా దేవా నా దేవా దప్పిగొనుచున్నానని సృష్టికి కారకుడు తన పుడిసిటిలో జలమును కొలిచినవాడు. యేసు దాహము మానవ వ్యవస్థ పాప వేదన నిత్య జీవజల ఊటల నిచ్చుటకు ఆత్మీయ దాహము. గెత్సెమనే తోటలో రేయి మొదట జామున ప్రార్థిస్తూ చూచి తాళలేక, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నీ చిత్తమని జ్ఞప్తికి తెచ్చుకొని తండ్రి నీవు నాపై నుంచిన బాధ్యత కడముట్టిచ్చితిని, పృథ్వీపై నన్ను పంపినందుకు నా కార్యము పరిసమాప్తమైనదని శబ్దమెత్తి సమసిపోయెను. పరలోక భూలోక వారధిగా నన్ను పంపగా నీకు మానవులకున్న అడ్డుతెరను తొలగించుతిని, నీతి కార్యము జరిగించితివి. నీవు తలంచిన కార్యము పూర్తి చేసి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? సాతానుని సంకెళ్లతో బంధించగా, తన ప్రియ కుమారుల రక్షణ సిలువలో స్థిరపరచగా, తండ్రి బాధ్యత నెరవేర్చానన్న ఆనంద కేళి, దుఃఖానికి బదులు ఆనందము ఎగిసిపడుతున్న వేళ, క్రీస్తులో ప్రార్థనతో మొదలైన కార్యము ప్రార్థనతో ముగిసిన వేళ, బాహ్య వేదన మరిచి ఆంతరంగిక విజయ పతాకము, ప్రవచన ప్రారంభ జీవిత గీతిక ముగింపు ప్రవచన మానవ పాపహరణ త్యాగమాలిక, 40 దినాల ప్రార్థనా పోరాటము, దేవుని విశ్వాస త్యాగ విజయ పదము. విజ్ఞాపన ఆగిపోతే, కాలం స్తంభిస్తే దేవుని యొద్దకు మార్గము కానరాదు మానవుడికి. శిలువ పలుకులే పరమునకు మార్గము సుగమము. విశ్వాసముతో దేవుని స్మరించుదాము. దేవుని చల్లని మాటలే సంగీత నాదాలు హృదయమందు మీటగా స్వరము కలుపుదాము, వీణ మీటుదాము. సంగీత నాదము హెచ్చుగానున్న వేళ వినసొంపు త్యాగము చేసే తండ్రికే మనకు లేకుంటే ఆనందాలు శూన్యము. ఇదే సిలువలో యేసుక్రీస్తు విజ్ఞాపన విజయ పోరాటము. ఆమేన్.